ఇప్పుడు ఇది ఎట్లుంది అంటే, ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాగేసుకుంటున్నారేమో అని ఒక డౌట్ వచ్చింది. ఏది బొగ్గు మీద పన్ను పెంచడం అనేది అందరికి డౌట్. దీనివల్ల కరెంటు బిల్లులు పెరుగుతాయి, ఫ్యాక్టరీల ఖర్చులు పెరుగుతాయి. మళ్ళీ ఓవరాల్‌గా మళ్ళీ పడేది అన్నిటి మీద. కరెంట్ అనేది అది లేని ఇండస్ట్రీ లేదు, లేని వస్తువు లేదు. సో, ఒక్కసారి బొగ్గు మీద రేటు పెరిగింది అంటే, కూరగాయలని షాప్‌కొచ్చి తీసుకొచ్చేసే బండి వరకు కూడా అన్నీ పెరుగుతూనే ఉంటాయి మళ్ళీ. సో, ఇది అట్లనే ఉందా? ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాక్కున్నట్టే ఉందా?
అంటే శ్రీనివాస్ గారు, మరీ అలా డైరెక్ట్‌గా అని కాకుండా గవర్నమెంట్‌కి ఈ రేట్స్ తగ్గడం వల్ల 18%, 28% రేట్స్ తీసేసి 2 చేయడం వల్ల గవర్నమెంట్‌కి కూడా టాక్స్ కలెక్షన్ చాలా తగ్గుతుంది.
అవును.
సో, కాంపెన్సేట్ చేయడానికి వాళ్ళు కూడా కొన్ని మెజర్స్ తీసుకోవాల్సిందే. కానీ ఈ కోల్ 5-8, 18% పెంచడం అనేది నా ఉద్దేశ్యంలో కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే కోల్ నుంచి మనకు ఎలక్ట్రిసిటీ వస్తుంది.
రైట్.
అండ్ ప్రతి ఇండస్ట్రీకి ఎలక్ట్రిసిటీ కావాల్సిందే. సో, ఎలక్ట్రిసిటీ ఈ పెరగడం వల్ల ఆటోమేటిక్‌గా ఇప్పుడు ఎగ్జాంపుల్ బట్టలు తయారు చేసే కంపెనీ కానివ్వండి, కార్స్ తయారు చేసే కంపెనీ కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఆ డిఫరెన్స్‌ని కన్స్యూమర్ మీదే ఏసేస్తారు.
ఎవ్రీ ఇండస్ట్రీ. అవును. అంతే గదా!
సో, దానివల్ల ఒక 2-3% డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
కానీ ఇది షార్ట్ టర్మ్. కానీ దీని వెనకాల గవర్నమెంట్ ఉద్దేశ్యం ఏంటంటే కోల్ అనేది నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ.
అవును.
So, even they want houses, industries to convert them to renewable energies, solar లాంటివి.
అచ్చా! అచ్చచ్చా! ఓకే.
దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్‌గా ఆన్ ఎ లాంగర్ రన్ ఖచ్చితంగా ప్రైసెస్ తగ్గుతాయి. కానీ షార్ట్ టర్మ్‌లో మాత్రం ఇంకా తప్పదు.
ఓకే. నష్టమే. తప్పదిగ.
కన్స్యూమర్ భరించాల్సిందే.
అంతే. ఒక చేత్తో ఇచ్చి, ఒక చేత్తో లాగేసినట్టే ఉంది.
<laughs>
<laughs> రైట్. పెద్ద కార్లు, కూల్ డ్రింక్స్ మీద 40%. ఏంటి ఇప్పుడు దీన్ని ధనవంతులే టార్గెట్ చేయడమేనా? అంటే ఇప్పుడు ఈ పేదవాళ్ళకి తగ్గించిందంతా మళ్ళీ ఇక్కడి నుంచి లాగేయడమేనా?
ఓకే. అయితే దీని వెనకాల ఉద్దేశ్యం ఏంటంటే శ్రీనివాస్ గారు, నేను ఇంతకుముందు చెప్పాను. ఒక గవర్నమెంట్, ఒక మంచి గవర్నమెంట్ ఎప్పుడైనా ఏంటంటే common man standard of living పెంచుతూ ధనవంతులకి, మిడిల్ మ్యాన్, మిడిల్ క్లాస్ వాళ్ళకి గ్యాప్‌ని తగ్గించాలి.
మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఓకే.
సో, ఆబ్వియస్‌గా దీంతో పాటు గవర్నమెంట్‌కొచ్చే టాక్సెస్‌ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడూ వాళ్ళ ఎక్స్‌పెన్సెస్ అనేది ఎప్పుడూ ఫిక్స్‌డ్ ఉంటూ
అంతే.
కానీ తగ్గదు.
డెవలప్‌మెంట్‌కనేది ఇంకా పెరుగుతాయి.
ఆ!
కొత్త రోడ్స్, కొత్త బ్రిడ్జెస్ కానివ్వండి, కొత్త డ్యామ్స్ కానివ్వండి.
అవును. అవును.
సో, వాళ్ళ మీద కూడా భారం పడకూడదు. వాళ్ళ మీద పడితే మళ్ళీ ఆటోమేటిక్‌గా అది కన్స్యూమర్‌కే పడుతుంది.
అంతే గదా!
కాబట్టి లగ్జరీ కార్స్ మీద, కూల్ డ్రింక్స్ మీద వేయడంలో తప్పు లేదు.
అవును.
ఎందుకంటే గవర్నమెంట్‌కి కూడా కొంచెం టాక్స్ రికవరీ ఉండాలి కాబట్టి, దాంట్లో ధనవంతుల దగ్గరే తీసుకుంటుంది కదా!
అవును.
కామన్ మ్యాన్ దగ్గర కాదు గదా!
హ్మ్.
సో, తప్పేముంది?
<laughs> ఈ జీఎస్టీ 2.0 వల్ల వ్యాపారులకి ఫైలింగ్ అనేది చాలా ఈజీ అవుతుందంటున్నారు. నిజంగా ఈజీ అవుద్దా? కొత్త తలకాయల నొప్పులొస్తాయా దీంతో?
అయితే జీఎస్టీ 2.0 వల్ల వ్యాపారులకి ఖచ్చితంగా ఫైలింగ్ ఈజీ అవుతుంది.
అవునా? ఆ!
వాళ్ళకు అంతకుముందు ఈ రేట్స్ గజిబిజి ప్లస్ ఇప్పుడేంటంటే స్మాల్ బిజినెస్ మ్యాన్ అని కొత్త కాన్సెప్ట్ తెస్తున్నారు. సో, వాళ్ళకంటే రిజిస్ట్రేషన్ ఈజీ చేయడానికి అంటే ఇంకా బ్యాక్‌గ్రౌండ్ వర్క్ జరుగుతుంది.
అచ్చా!
బట్ రిజిస్ట్రేషన్స్ ఈజీగా చేయాలి అదంతా అనేది ఒక డిస్కషన్ జరుగుతున్నాయి.
Okay.
So, no doubt GST 2.0 వల్ల కొత్తగా వ్యాపారంలోకి వచ్చే వాళ్ళకి కూడా మంచిదే.
అచ్చా! ఓకే. సో, ఈ పన్నుల కోత వల్ల ప్రభుత్వానికి దాదాపు 48,000 కోట్ల రూపాయల నష్టం రాబోతుంది. అంటే పన్ను ఆదాయం తగ్గబోతుంది అంటున్నారు. కానీ ప్రభుత్వాలు అంత ఈజీగా ఊరుకోవవి. అంటే ఏదో అంటారు చూడండి, మాంసానికి అలవాటు పడ్డ మృగాల్లాంటిదది. సో, వాళ్ళకి అంత తగ్గితే వాళ్ళు ఆ లోటును భర్తీ చేసుకోవడానికి మళ్ళీ మెల్లగా ఏదో రూపంలో పన్నులు పెంచే అవకాశం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, ఇది అలా కాదు. ఇప్పుడు ఈ రేట్స్ తగ్గడం వల్ల ఏంటంటే ఎక్కువ వస్తువులు డిమాండ్ పెరుగుతుంది. సో, డిమాండ్ పెరగడం వల్ల ఏమవుతుంది?
అచ్చచ్చా!
ఎక్కువ టాక్సెస్ వస్తాయి.
ఓకే.
సో, గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు తగ్గుతుంది మేము భరిస్తున్నాము అని చెప్పినా, ఇన్ ఏ లాంగర్ రన్ ఏంటంటే సేల్స్ పెరగడం వల్ల ఆటోమేటిక్‌గా అది బ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే. అంతే.
10 మంది కొనే దగ్గర 12 మంది కొంటారు.
అవును.
ఎందుకంటే ఆ 2 పీపుల్ కూడా ఇప్పుడు బయింగ్ పర్చేస్ పవర్ వస్తుంది గదా!
అవును. కెపాసిటీ వచ్చింది కాబట్టి. అవును.
కాబట్టి నలిఫై అయిపోతుంది ఆ ఎఫెక్ట్.
ఓకే. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. పెట్రోలు, డీజిల్ మీద ఏమన్నా జీఎస్టీ తగ్గుతుందా అని. ఎందుకు తగ్గట్లేదు? దీని వెనుక ఏమన్నా రాజకీయపరమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాలు ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే జీఎస్టీ తగ్గిస్తే ఎకాఎకిన 70, 80 రూపాయలు అయ్యే ఛాన్స్ ఉంటుంది పెట్రోల్. అది ఇక అసలైన అద్భుతం జరుగుతుంది అక్కడ గనుక పెట్రోల్ తగ్గిస్తే అన్నీ తగ్గిపోతాయి యాక్చువల్‌గా. ఏంటి, ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు జీఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు?
అయితే శ్రీనివాస్ గారు, కొన్ని కొన్ని వస్తువులు మీద గవర్నమెంట్‌కి మెయిన్‌గా ఇప్పుడు వెల్‌ఫేర్ యాక్టివిటీస్ చేయాలన్నా, డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ ఏది చేయాలన్నా కూడా గవర్నమెంట్‌కి ఎంత ఎక్కువ రెవెన్యూ కలెక్షన్ ఉంటే అంత ఎక్కువ అవైలబుల్ ఫండ్స్ ఉంటాయి, through which they can develop.
Right.
So, ఈ ఫ్యూయల్ అనేది పెట్రోల్, డీజిల్ కానివ్వండి, ఎగ్జాంపుల్ లిక్కర్ కానివ్వండి, ఇవేంటంటే those are one of the major revenue generating items.
Okay.
So, దాంతో పాటు ఈ రెండిటి మీద స్టేట్ టాక్సెస్, సెంట్రల్ టాక్సెస్ రెండూ ఉంటాయి. సో, ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఎగ్జాంపుల్ సెంట్రల్ ఏంటంటే ఫ్యూయల్ మీద ఎక్సైజ్ టాక్స్ ఏస్తుంది. దాంతో పాటు వేరే సెసెస్ ఏసే పవర్ ఉంది. దాంతో పాటు స్టేట్ కూడా వ్యాట్‌తో పాటు స్టేట్ కూడా వేరే సెసెస్ అదే ఆ పేరు, ఈ పేరుతోని సెస్ ఏస్తూనే ఉంటారు. ఇది కాకుండా కూడా ఇంకా అదర్ సెషన్ గవర్నమెంట్ వేసే పవర్ ఉంది.
ఓకే.
సో, ఇదంతా కూడా ఆన్ ఎ ఫ్యూయల్. ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఇవన్నీ నలిఫై అయిపోతాయి.
Right.
దానివల్ల ఆబ్వియస్‌గా ఫ్యూయల్ ప్రైస్ తగ్గుతుంది. కానీ గవర్నమెంట్‌కి చాలా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. అందుకని for the time being government ఇంకా జీఎస్టీ ఈ పర్వ్యూలోకి దీన్ని తీసుకురాలేదు.
రిజిస్ట్రేషను, స్టాంప్ డ్యూటీ అంటే జీఎస్టీ. అంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటది. ఏ సామాన్యుడు సొంత ఇల్లు కొనాలనుకుంటే ఇన్ని రకాల పన్నుల భారం. ఇది ఎప్పటికి తగ్గే అవకాశం ఉంది సార్?
అయితే శ్రీనివాస్ గారు, ఒక సామాన్యుడు ఇల్లు కొనుక్కోవాలనేది దట్ మన భారతదేశంలో ఒక సామాన్యుడికి మొదటి కోరిక ఏంటంటే అతనికి సొంత ఇల్లు ఉండాలి.
సొంతిల్లు. యెస్.
ఇప్పుడు జీఎస్టీలో ఒక సొంత ఇల్లుకి 5% జీఎస్టీ ఉంది.
అవును.
ఈ స్టాంప్ డ్యూటీ అన్నారు, రిజిస్ట్రేషన్ చార్జ్ ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ వేసేది.
అవును. అవును.
సో, ఒక state government, central government visionaries అయి వాళ్ళు అందరికీ సొంతిల్లు కావాలంటే జీఎస్టీని కూడా జీరో చేస్తూ స్టాంప్ డ్యూటీని తగ్గించినప్పుడే ఇది నెరవేరుతుంది.
అవును.
అప్పటి వరకు ఇంకా ఈ జీఎస్టీలు, స్టాంప్ డ్యూటీస్ కామన్ మ్యాన్‌కి తప్పవు.
ఇప్పుడు జీఎస్టీలోకి ఈ మన స్టేట్ గవర్నమెంట్ టాక్సెస్ రావా?
జీఎస్టీలో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరికీ షేరింగ్ ఉంటుందన్నట్టు.
అవును. ఒకటే పన్ను కదా ఇగ అందరికి కలిపి.
అంటే పన్ను ఒకటే కానీ ఎస్‌జీఎస్టీ, సీజీఎస్టీ అని ఉంటాయి.
ఆ! ఆ!
State GST, central GST.
అమ్మ దీనమ్మ!
సో, ఆ షేరింగ్‌లో వెళ్తుంది వాళ్ళకి.
ఆ! <chuckles> ఓకే. అవును. అలాంటప్పుడు ఇది తగ్గించొచ్చు గదా! ఈ ఇన్ని ఇన్ని స్టాంప్ డ్యూటీలు, రిజిస్ట్రేషన్ ఫీజులు, జీఎస్టీలు మళ్ళీ ఇన్ని ఉన్నాయి గదా!
సో, జీఎస్టీతో పాటు స్టాంప్ డ్యూటీ అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో మనం కట్టేది.
అవును.
సో, ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా జీఎస్టీ అనేది సెంట్రల్ స్టేట్‌తో పాటు ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా స్టాంప్ డ్యూటీ అనేది చాలా huge revenue source.
Okay.
So, కాబట్టి ఇప్పుడప్పుడే దాని మీద స్టాంప్ డ్యూటీ తగ్గించరు.
తగ్గించారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.